నమస్తే. జీవి రెడ్డి టీడీపీలో యంగ్ లీడర్. సో ఇతను రాజీనామా చేశారు అని చెప్పేసి అయితే మనకు ఒక వార్త వస్తుంది. మరి అది ఎంతవరకు కరెక్ట్? అంటే ఇప్పటి నుంచే కొలాప్స్ అవ్వడం స్టార్ట్ అవుతుందా? ఎందుకంటే మొత్తం వృద్ధ నేతలకే ఇస్తున్నారు సీట్లు, ప్రాధాన్యత అని చెప్పేసి ఇది ఒక టాక్ నడుస్తుంది. మరి దీని గురించి మనతో పాటు ఏపీ కాంగ్రెస్ అధికార ప్రతినిధి Kasaragadda Nagarjuna ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే మేడం.
సార్, జీవి రెడ్డి ఒక యంగ్ లీడర్. అంటే ప్రతి పార్టీకి యంగ్ లీడర్స్ అవసరం, యంగ్ అంటే రాజకీయంలో వీళ్ళు అవసరం.
అవును అవును, మా పార్టీ కూడా అవసరం ఇప్పుడు.
కానీ సో ఎందుకంటారు ఇలా యంగ్ పీపుల్ బయటికి వెళ్ళిపోవడం వెనుక ఏముందంటారు? పైగా టీడీపీలో మొత్తం వృద్ధ నేతలకే ప్రాధాన్యత ఇస్తున్నారు, పార్టీలో అసలు ప్రాధాన్యత లేకుండా పోతుంది యువ నేతలకి అని చెప్పేసి అంటున్నారు. ఇది ఎలా చూడొచ్చు అంటారు?
మొదట మేడం, ఆయన ఆ పార్టీకి రాజీనామా చేయటం, ఆ పార్టీ నుంచి బయటకు రావడం అనేది ఆ పార్టీ యొక్క ఇంటర్నల్ ఇష్యూస్. ఒక కాంగ్రెస్ పార్టీగా నేను స్పందిస్తే బాగోదు. బట్ జీవీ రెడ్డి గారితో నాకు కొన్ని ఇదిగా సాంగత్యం ఉంది కాబట్టి ఒక సామాన్యుల్లాగా కొన్ని అయితే నేను చెప్పగలను మేడం.
ఓకే,
ఎందుకంటే నాకు తెలుగుదేశం పార్టీలో కూడా గుడ్ రిలేషన్ ఉంది. నేను ఇంతకుముందు ఆ పార్టీలో వర్క్ చేశాను కాబట్టి నాకు వాస్తవాలు నాకు తెలిసి కొన్ని మాట్లాడగలను.
డెఫినెట్లీ అవును.
నేనేం చెప్తున్నా అంటే మేడం, జీవీ రెడ్డి గారికి తప్పు ఉంది, ఒప్పు ఉందని మనం మాట్లాడుకోవచ్చు. ముఖ్యంగా చెప్పాలంటే జీవీ రెడ్డి గారు ప్రస్థానం ఎక్కడ స్టార్ట్ అయిందంటే వైసీపీలో స్టార్ట్ అయింది.
ఓకే.
వైసీపీలో స్టార్ట్ అయ్యి ఆయన వైసీపీ పార్టీలో పనిచేస్తున్నాగా కాన్స్టిట్యున్సీకి వెళ్ళినప్పుడు కాన్స్టిట్యున్సీలో ఉన్న ఇన్ఛార్జికి ఆయనకి పడక నువ్వు ఇక్కడ వచ్చి పనిచేయటం అని చెప్పి అక్కడ జనాలు కూడా కొంతమంది ఒప్పుకోకపోవటం వల్ల, ప్లస్ స్టేట్లో వైసీపీ ఆయనకి అంత గుర్తింపు ఇవ్వకపోవటం వల్ల ఆయన అక్కడి నుంచి వచ్చి కాంగ్రెస్లో జాయిన్ అయ్యారు. కాంగ్రెస్లో జాయిన్ అయిన తర్వాత కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి అయిన తర్వాత అలా మాట్లాడకుండా మాట్లాడకుండా పోయిన తర్వాత ఆయనకి నేను ఫైట్ చేయడానికి నాకు ఇంకా బెటర్ ప్లాట్ఫామ్ కావాలి, బెటర్ ఆపర్చునిటీ కావాలి, ఇంకా ప్రజలకు ఏమైనా చేద్దాం అనే ఒక మంచి ఉద్దేశంతో అక్కడి నుంచి ఆయన ఏం చేశారంటే టీడీపీకి మారాడు మేడం.
ఓకే.
I think ఎలక్షన్కి 1.5-2 years ముందు మారారు. మారినప్పుడు కూడా ఇంకా చెప్పాలంటే అప్పుడు కాంగ్రెస్ ఉన్న పొజిషన్ కంటే టీడీపీ బెటర్ పొజిషన్లో ఉంది, బెస్ట్ పొజిషన్లో ఉంది మనం చెప్పుకోవచ్చు.
అవును.
క్లియర్? అంటే ఆయన మామూలు పార్టీ నుంచి కొంచెం ఒక స్టెప్ పైకి ఎదిగారని మనం చెప్పుకోవాలి. తెలుగుదేశం పార్టీ కూడా జీవీ రెడ్డి గారికి ఏమి తక్కువ చేయలేదు మేడం.
ఓకే.
ఎందుకు తక్కువ చేయలేదంటే సంవత్సరాలు సంవత్సరాలు తన్నుకున్న రాని అధికార ప్రతినిధి, రాష్ట్ర అధికార ప్రతినిధి కంటే జీవీ రెడ్డి గారికి national official spokesperson Telugu Desam party ఇచ్చింది. అది రావాలంటే ఆయన వయసు దాదాపు 50-60 సంవత్సరాలు దాటితే కానీ ఆ పోస్ట్ ఇవ్వాల్సింది. కానీ అంత చిన్న వయసులో యువకుడికి, ఉత్సాహవంతుడికి అతన్ని చూసి ఓకే ఇతనికి ఉందని చెప్పి పార్టీ గుర్తించి ఆయన గుర్తింపు తగ్గ రాంగ్లో పోస్ట్ ఇచ్చింది. ఒక 1 year, ఒక 6 months, ఒక 2 years ఇది చేస్తే ఆయన పోస్ట్ ఇవ్వాల, మంచి పోస్టే ఇచ్చింది.
ఓకే.
బెస్ట్ ఇంకా చెప్పాలంటే చాలా చాలా బెస్ట్ పోస్టే ఇచ్చింది. దాంతోపాటు స్ట్రాటజీలో ఒక మెంబర్గా ఆయన ఇన్వాల్వ్ చేసింది.
అంటే టీడీపీ మ్యాక్సిమం ఎంత గుర్తింపించాలో అంత గుర్తింపు ఆయనకి ఇచ్చింది. అఫ్కోర్స్ ఆయన కూడా ఆ గుర్తింపు అలాగే కాపాడుకుంటా పార్టీ కోసం ఆ కాలంలో కష్టకాలంలో ఆయన పార్టీకి ఉండి ఆయన సేవను అందించాడు మేడం. ఇంతవరకు నేను ఒప్పుకుంటా. ఒప్పుకున్న తర్వాత తెలుగుదేశం పార్టీ అధికారం రావడానికి జీవీ రెడ్డి గారు ఒక్కళ్ళే కారణం అంటే కాదు. జీవీ రెడ్డి గారు లాంటి వాళ్ళు ఎంతో మంది కష్టపడితేనే తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చింది. ఆ కష్టపడ్డ వ్యక్తులు వందల్లో వేలల్లో ఉంటే అందులో ఒకడు జీవీ రెడ్డి. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ అధికారం రావడానికి చాలామంది వాళ్ళ కుటుంబ సభ్యుల్ని కోల్పోయారు, చాలామంది వందల కేసులు పెట్టించుకున్నారు, చాలామంది ఆస్తి నష్టం జరిగింది, చాలామంది డబ్బులు సంపాదించడం ఆపి నా బోటోడో ఇంకో బోటోడో ఆఫీస్ ఉద్యోగాలు కానీ బిజినెస్లు కానీ అన్నీ వదిలేసి మిడిల్ క్లాసులు కూడా పార్టీ కోసం నేను నిలబడాలని వచ్చి ఈ రోజు మేము రోడ్డు మీద ఉన్న వాళ్ళు ఎంతమంది, ఇంక ఏం చేయాలి, ఈ రోజు నేను జాబ్ చేసే ఏజ్ దాటిపోయింది, బిజినెస్ చేసే రిసోర్స్ నాకు లేదు, ఇప్పుడు నా పరిస్థితి ఏందా కుర్రో ముర్రో అని చెప్పిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు మేడం. ఇంతమంది ఉన్నా కానీ తెలుగుదేశం పార్టీ ఆయన గుర్తించింది, ఆయనకి నామినేషన్ పోస్ట్ ఇచ్చింది. ఇచ్చేటప్పుడు కూడా మొదటి విడతలో ఆయనకి నామినేట్ పోస్ట్ ఇవ్వాల. ఎందుకు ఇవ్వలేదంటే ఎమ్మెల్యే రేంజ్ వాళ్ళు చాలామంది టికెట్ వదిలేసుకున్నారు.
ఓకే.
వదిలేసుకున్న వాళ్ళకి ఫస్ట్ విడతలో దాదాపు చాలామంది అకామిడేట్ చేసి ఈయన రెండో దాంట్లో అకామిడేట్ చేసింది, ఈయన కానీ లేదంటే పట్టాభి గారు ఇలాంటి వాళ్ళు అకామిడేట్ చేసింది. అయితే రెండో దాంట్లో అకామిడేట్ చే పదవులు ఇవ్వక ముందు కూడా ఈయన మీడియాలో కూడా ఒక మాట తూలాడు. ఏమని తూలాడంటే అక్కడున్న పిఎం, ఇప్పుడున్న బాబు గారి పిఏ గురించి ఇంకొకరి గురించి కూడా కొంచెం మాట తూలి రెండు మూడు మాటలు కూడా ఇదిగా మాట్లాడాడు. మాట్లాడగానే తెలుగుదేశం పార్టీ అధిష్టానం అతన్ని గుర్తించి అతనికి మంచి the best corporation protocol ఉన్న కార్పొరేషన్ ఇచ్చింది.
ఓకే.
ఇచ్చినప్పుడు మీరేం చేయాలి? అధికారం లేనప్పుడు అంటే అపోజిషన్లో ఉన్నప్పుడు మీకు ఫైటింగ్ చేసే స్కిల్స్ ఉండాలి, పోరాట పటిమ ఉండాలి. అధికారంకి వచ్చిన తర్వాత సహనం ఉండాలి, సహనం ఉండాలి.
డెఫినెట్గా.
ఎందుకంటే నా బొట్టోడు మీ బొట్టోడు మనం క్వశ్చన్ చేస్తాం. క్వశ్చన్ చేసినప్పుడు మనం విమర్శలు చేసుకున్నప్పుడు విమర్శలు తీసుకునే పెద్దతనం ఆయనకు ఉండాలి. ఆ విమర్శలకి నాగార్జున గారు లేదా హారిక గారు ఇదండి ఇదని చెప్పి ఆన్సర్ ఇచ్చే కూడా పెద్ద మనసు ఆయనకు ఉండాలి. క్లియర్? అదిగాక నువ్వు అధికారంలో ఉన్నప్పుడు మీ ప్రభుత్వం నిర్మించిన ఐఏఎస్ ఐపీఎస్లను కానీ మీ మినిస్టర్ కానీ మీ సీఎంగా ఉన్నారు కదా, మీరేం చేయాలి? ఏమన్నా లొసుకులు కానీ ఏమన్నా తప్పులు ఉన్నప్పుడు నువ్వేం చేయాలి? ఐఏఎస్ ఐపీఎస్ నీ మాట వినకపోతే నువ్వు వెళ్ళి ఏం చేయాలి? నువ్వు వెళ్ళి ఏం చేయాలి? మీ ఐఏఎస్ ఐపీఎస్ మాట వినకపోతే నువ్వు వెళ్ళి ఏం చేయాలి? కన్సర్న్ మినిస్టర్ చెప్పు, ముఖ్యమంత్రి గారి అపాయింట్మెంట్ తీసుకొని చెప్పుకో.
రైట్.
మీ ఇంటర్నల్ పార్టీలోని ఇష్యూస్ నాలుగు గోడల మధ్య మీరు సర్దిపెట్టుకోవాలి తప్పించి నువ్వు వాళ్ళందరూ ఎవరికి చెప్పకుండా నా ఇష్టం నా నచ్చం చేస్తాను, నేను బయటకు వచ్చి ప్రెస్ మీట్లు పెడతానంటే ఎంతో కష్టపడితే కూటమి ప్రభుత్వం వచ్చింది.
వాళ్ళు బయటకు వచ్చి ఆ పరువు తీస్తా అంటే ఆయన ఎందుకు ఒప్పుకుంటాడు? ఇంకోటి అబ్జర్వ్ చేస్తాం మేడం, మా జగనన్న గవర్నమెంట్లో ఒక మినిస్టర్ ప్రెస్ మీట్ పెట్టాలన్నా తాడేపల్లి ప్యాలెస్ నుంచి పర్మిషన్ ఉండాలి, ఒక మినిస్టర్ పెట్టాలన్నా. కానీ ఈయన కార్పొరేషన్ చైర్మన్, తెలుగుదేశం పార్టీలో ఆ స్వేచ్ఛ నీకుంది కదా, నీ ఇష్టం వచ్చిన ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడుతున్నావు కదా. కానీ ఇలాంటి సున్నితమైన ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడేటప్పుడు మీ ముఖ్యమంత్రి ఈరోజు నేను కానీ ఇంకొకరు ఏమంటున్నాను, మీ ముఖ్యమంత్రికి పార్టీ మీద గ్రిప్ లేదు, వ్యవస్థల మీద గ్రిప్ లేదు, కార్పొరేషన్ చైర్మన్ మీద గ్రిప్ లేదు, ఆయన పార్టీ నడుపుతున్న ఏం పడుతుంది ఆ బొట్టుడు కూడా, అంటే కాంగ్రెస్ పార్టీ కాదు వేరే వైసీపీలో కూడా మేము మాట్లాడను, అలా లూజ్ మాటలు వేయాల్సిన అవసరం నీకేంటి?
రైట్. అవును.
నువ్వు అధికారంలో ఉన్నప్పుడు నువ్వు సహనంతో ఉండాలి. నువ్వు చదువుకున్న వాడివి, ఉత్సాహవంతుడివి, నువ్వు క్యారెక్టర్ ఉందంటే ఉంది, నువ్వు గ్రేట్ పర్సన్. నువ్వేం చేయాలి? వాళ్ళు ఎవరైనా నీ మాటలు వినకపోతే నీ తెలివితేటలతో వాళ్ళు దారికి ఎలా తీసుకొచ్చుకోవాలి, అధికారం వచ్చినప్పుడు 10 మందికి నువ్వు సేవ ఎలా చేయాలి, గుర్తింపు ఎలా ఇచ్చుకోవాలి, ఇంకోటి ఇంకోటి ఎలా చేయాలి, నువ్వు ఇచ్చేయాలి. ఇంత చదువుకున్న నువ్వే పార్టీ నుంచి బయటకు వచ్చినట్టు దానికి అర్థం ఏంటి? తొందరపడతాను ఉండకూడదు.
అంటే ఇప్పుడు జీవి రెడ్డి తొందరపడ్డారు అంటారు.
ముమ్మాడికి జీవీ రెడ్డి గారి తొందరపడతనమే.
ఓకే.
నా బోటోలో నీ బోటోలో ఇంకో బోటో నేను రెచ్చగొడతారు. ఎందుకు? నువ్వు కొంచెం ఏజ్ ఉంది, ఒక ఎమ్మెల్యే మినిస్టర్కి వెళ్ళే స్థాయికి నువ్వు వెళ్తావు, ఇలాగే నువ్వు పని చేసుకుంటా పోతే ఏ రోజు నువ్వు మినిస్టర్ రేంజ్కి నువ్వు వెళ్తావని చెప్పి నా బోటోడు మీ బోటోడు నాలుగు పుల్లలు వేస్తారు, నాలుగు మాటలు చెప్తారు, మాయ మాటలు చెబుతారు.
అవును.
నేను కిందకి లాగాని చూస్తావు, కింద లాగాని చూస్తావు అంటే ఆయన నా పార్టీ కాదు, బట్ ఆయన మంచి కోరుకునే వాటికి అని చెప్తున్నాను.
రైట్.
నేను కిందకి లాగాని చూస్తారు, నువ్వు కింద లాగాని చూసినప్పుడు నువ్వు కింద పడితే ఎలా? నువ్వు ఆ మాత్రం అర్థం చేసుకోలేవా? నువ్వు